భూ వివాదాలలో ఓ పోలీస్ అధికారి కల్పించుకొని ఇబ్బందులకు గురి చేస్తున్నాడంటూ కరీంనగర్ సిపికి పలువురు రైతులు ఫిర్యాదు చేశారు. కరీంనగర్ సిపి అభిషేక్ మహంతికి ఫిర్యాదు చేసిన అనంతరం కలెక్టరేట్లో వారు మీడియాతో మాట్లాడారు. సైదాపూర్ మండలంలోని పలు గ్రామాలకు చెందిన బాధితులు గతంలో ఎస్ఐగా పనిచేసిన ఆరోగ్యంపై పలు ఆరోపణలు చేశారు. పలుమార్లు భూ వివాదాలలో జోక్యం చేసుకుని డబ్బులు డిమాండ్ చేశారని చెప్పారు. డబ్బులు అధికంగా చెల్లించిన వారికే మద్దతు తెలిపారని ఆరోపించారు. సదరు ఎస్ఐ ఆరోగ్యం జమ్మికుంటకు ట్రాన్స్ఫర్ అయినప్పటికీ డబ్బుల కోసం వెంటపడ్డాడని తెలిపారు. పోలీస్ స్టేషన్లో ఒక విధంగా, బయట మరొక విధంగా మాట్లాడుతూ ఇబ్బందులకు గురి చేశాడని ఆరోపించారు. స్థలాల విషయంలోనే అధికంగా ఫోకస్ పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని తెలిపారు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
మాది సైదాపూర్ మండలం, గుడిశాల గ్రామం, కరీంనగర్ డిస్టిక్. మా గత రెండున్నర సంవత్సరాల క్రితం ఆరోగ్యం సార్ అంటని వచ్చిండు మా స్టేషన్ సైదాపూర్ మండలానికి. ఆయన వచ్చిన సంది ఏమున్నా కానీ ల్యాండ్ ఇష్యూలే ఎక్కువ పట్టించుకున్నాడు తప్పించి వేరే ఇష్యూల గురించి పోలేదు. ల్యాండ్ల కాడికి పోవడం, ల్యాండ్ల కాడికి పోవడం, ల్యాండ్ దాన్ని కోర్టులో ఉన్న వాటిని కూడా పట్టించుకోవడం, ఎవరైనా ల్యాండ్ కాడికి పోతే వారిని లొల్లి పెట్టుకుంటే కేసులు పెట్టాలి. అది కాకుండా ఏం చేసిండు, నేను వట్టి వట్టి వాటి కూడా పిలిపించి ఈ రెండు దిక్కుల వీళ్ళని పిలిపించి ఏం చేసాడు, రెండు దిక్కులు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ డబ్బులు తీసుకోవడం, ఇటు అటు ఎవరు లాస్ట్ వరకు ఎవరైతే ఎక్కువ ఇస్తారో, ఇప్పుడు నేను ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చాను, వాళ్ళు యాభై వేలు ఇచ్చారు, అటే న్యాయం చేస్తాడు. ఎవరు కానీ ఆ చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ రోజు కూలి కైకిలు పోసి తీసుకునేటోళ్ళ దగ్గర పోయేటోళ్ళ దగ్గర కూడా ఇట్లా చేసిండు. చేసి ల్యాండ్లను ఒకరిది ఒకలకు ఒకరిది ఒకరు చేసి చాలా ఇబ్బందికరం చేసిండు. అప్పటి సంది చాలామంది సిపి గారికి కూడా కొంతమంది కాంప్లిమెంట్ ఇవ్వడం జరిగింది మా కరీంనగర్ సిపి గారికి.
ఎవరు పది రూపాయలు ఎక్కువ ఇస్తే వాళ్ళ దిక్కే న్యాయంగా మాట్లాడతారు. కానీ జర గరీబోళ్ళు లేనోళ్ళు జర మనసు సింపుల్గా కనబడితే ఆయన ఒక స్టేషన్కి వస్తే విలువేయడు. మరి ఆయన దౌర్జన్యానికి పాల్గొన్నాడు, మరి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశాడు, చాలా ఇబ్బంది పెట్టుకోండు. నేను ఇప్పుడు కంప్లీట్ ఇచ్చిన బాబు రిసీట్ ఫామ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి.
ఎవరెవరికి కంప్లైంట్ ఇచ్చారు మీరు?
ఒక ఎస్ఐ గారికి ఇచ్చినాం మూడు సార్లు, సిఐ దగ్గర కూడా కంప్లీట్ ఇద్దామని పోయినాం. పోయేసరికి ఎస్ఐ గారు కూడా ఆనే ఉన్నాడు. ఎస్ఐ సిఐ గారు ఎస్ఐ గారి దగ్గర ఉన్నారు. పోయిన తర్వాత ఏంటి బాబు అంటే ఇట్లా మాది సైపూర్ మండలం ఆరోపణలు అని చెప్పి సార్ నేను ఒకసారి చెప్పిన చూడు సార్ ఇదే కేసు అని కూడా సిఐ గారితో అప్పుడే చెప్పడం జరిగింది. సిఐ గారు ఏమన్నాడు, ఎస్ఐని మీరు వెళ్ళిపోండి మేము తర్వాత ఏమంటే మాట్లాడదాం అన్నాడు. మా సార్ మేము కంప్లైంట్ ఇస్తున్నామని కంప్లైంట్ ఇచ్చినాం. మాకు రిసీట్ ఫామ్ ఇవ్వండి సిఐ గారికి చెప్పినాం. సిఐ గారు కూడా మాకు రిసీట్ ఫామ్ ఆయన మాకు అప్ప చెప్పలేదు. ఏమంటాడు
ఆహా, ఆయన మీద ఎవరెవరికి కంప్లైంట్ ఇచ్చారు, ఏమని ఇచ్చారు?
ఎవరి మీద
ఎస్ఐ మీద.
ఎస్ ఎస్ఐ మీద ఇవ్వలే మేము, మా అపోజిట్ వాళ్ళ మేము ఇచ్చుకున్నాం.
ఎస్ఐ మీద ఒక సిపి దగ్గరనే,
సైపూర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారి దగ్గర ఇచ్చినాం. అట్లా అది జరిగింది.
ఎస్ఐ గారి మీద ఒక సిపి గారి దగ్గరనే ఇవ్వాలని చెప్పినాం.
ఇప్పుడు సిపి గారి మీద సిపి గారి దగ్గర ఇప్పుడు మేము బాధ్యులు అంతా కలిసి ఇచ్చినాం మా మండలంలో.
గత పదిహేను సంవత్సరాల నుంచి నేను దున్నుకుంటున్నా. గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని ఆవుల షెడ్ పెట్టుకున్నా. మేత జడగొట్టిండ్రు, పామాయిల్ చెట్టు సబ్సిడీలు వేసుకొని పామాయిల్ చెట్లు మూడు ఎకరాలన్నర పెట్టుకున్నా. చెట్లు తీసేసిండ్రు, డ్రిప్ పైపు కోసేసి కాలబెట్టిండ్రు. ఎస్ఐ గారి దగ్గరికి పోయి రెండు సంవత్సరాలు ఫస్ట్ ఈసారే వచ్చిండ్రు. సార్ నాకు ఇట్లా డ్యామేజ్ చేసిండ్రు అని ఇస్తే సరే రేపు వస్తా రెడ్డి అన్నాడు. మా తమ్ముడు కెనడాలో ఉంటాడు, వాని దగ్గర డబ్బులు తీసుకొని ఏం చేసిండు, నీకు భూమే లేదు అంటాడు ముఖం మీదకి వచ్చి. సరే ఇగో ఒక గ్రూపును తయారు చేసిండు, ఒక ఐదుగురిని ఊళ్ళో తయారు చేసిండు. ఏమైనా నా మీద అట్రాసిటీ కేసు పెట్టించిండు. నేను భూమి కాడికి పోతే ఇప్పుడు ఆయన చేయబట్టి ఆరు ఎకరాల భూమి నేను బీడే ఉంచుతాను. ఆవుల షెడ్ ఉంటే ఆవులు అమ్ముకుని ఆఫ్ రేటుకు పైప్ లైన్ జేసీబీ పెట్టి పైప్ లైన్ తెంపేసిండ్రు. ఇట్లా పోయి అప్లికేషన్ ఇస్తే పైప్ లైనే లేదంటాడు. ఇక అన్నీ ఉల్టా. మరి నేను ఏ ప్రూఫ్లు చూసినా, పట్టాలు, ఫోటోలు, సిఐకి ఇచ్చిన, ఏసీబీకి ఇచ్చిన, సిపికి ఇచ్చిన, సిపి దగ్గరికి ఇస్తే మళ్ళీ ఏసీబీ రాసిండు, ఏసీబీ దగ్గరికి ఇస్తే మళ్ళీ ఎస్ఐ దగ్గరికి వచ్చిన. నువ్వు ఎక్కడికి పోయినా నా కళ్ళ కాడికే రావాలి. మీ తమ్ము నీ దాంట్లో బావి ఉన్నదట మీ తమ్మునికి నేను పంచాయతీ తెంపుతా, నాకు ఏ పార్టీ ఇస్తావు?